అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మకర రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా చేసే కార్యక్రమాల్లో అంటే కొంత హృదయాందోళన అనేది అధికంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చర్చించి తీసుకునే నిర్ణయాలు కూడా మీకు సంతృప్తికరంగా ఉండే అవకాశాలు లాంటివి ఉండవు. జీవిత భాగస్వామితో ఘర్షణాత్మకమైన వైఖరికి కొంతవరకు దూరంగా ఉండవలసిన పరిస్థితి అయితే కనబడుతుంది. పెద్దలతో, కుటుంబంలోని వ్యక్తులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే మనకొకటి గోచరిస్తుంది.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా ఒక నమ్మకం పెరుగుతుంది, స్థైర్యం పెరుగుతుంది, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది, ఎఫర్ట్స్ పెడతారు, చాలా కష్టపడి పనిచేయాలని ఆశిస్తారు. ఎలాగైనా సరే ఈ పని అయ్యేదాకా నిద్రపోకూడదనే పట్టుదలతో పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి నూతన నిరుద్యోగులకి నూతన ఉద్యోగ అవకాశాలు, దానికి సంబంధించిన వృత్తికి సంబంధించిన ఆహ్వానాలు అందుకోవడం అనేది, అలాగే గృహంలో వాతావరణాన్ని ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా దాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి చక్కటి నిర్ణయాలు తీసుకుంటే మీ మీద మీకు ఒక స్థిరత్వం, ఎలాగైనా సరే ఈ పని సాధించాలి, నా ముందు ప్రయారిటీ అది, అంటే ఇది ముఖ్యం, ఈ రకమైనది కాదు, ఎన్ని నాకు చికాకులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ముందు ఆ పనిని నేను కంప్లీట్ చేయాలనే ఒక రకమైన స్థిరత్వం అనేది ఏర్పడే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ, మీనరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మీనరాశి వారికి కుటుంబ సభ్యులతో సహకారం చాలా చక్కగా ఉంటుంది. మంచి ఆలోచనలు ఏర్పడతాయి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా సంతానాన్ని అభివృద్ధి చేయడానికి వారి కొరకు పెట్టే పెట్టుబడుల కోసం ఎక్కువ ఆలోచనలు చేయడానికి అవకాశం లాంటిది కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు ఏ పని చేసినా అది సంతానపరమైన విషయాలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, ఏది అయినా కూడా అది ఘర్షణతో కూడిన ఆలోచనలకి అవకాశం అనేది ఉంది. అంటే ఏది మాట్లాడినా కూడా అది చివరికి ఘర్షణతో ఎండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీలైనంతవరకు వ్యక్తులతో ఏ రకమైన విభేదాలు రాకుండా ఏ పని చేద్దాం అనుకున్నా కొంత కూల్గా చెప్పి వాళ్ళని నచ్చజెప్పి ఒప్పించి మీరు చేద్దాం అనుకుంటున్న విషయం వారికి సరిగ్గా అవగతమయ్యే విధంగా చెప్తూ ముందుకు వెళ్ళినట్లయితే ఫలితాలు చాలా చక్కగా ఉంటాయి.